Hi hello friends, welcome to my channel. Today మనం చేసుకోబోయే రెసిపీ కొబ్బరి లడ్డు. మెదడు చురుగ్గా సరిగా పనిచేయటానికి కావలసిన హెల్దీ ఫ్యాట్స్ కొబ్బరి నుండి పుష్కలంగా అందుతాయి. అంతేకాదండి, కాపర్, ఐరన్, పొటాషియం వంటి ముఖ్యమైన మినరల్స్ చాలా ఉంటాయి. అటువంటి కొబ్బరితో చేసే కాలంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఎవరైనా తినగలిగే ఈ కొబ్బరి ఉండల కోసం రెండు పెద్ద కొబ్బరికాయలను తీసుకోవాలి. తీసుకొని ముక్కలు కోసుకొని మిక్సీలో కొంచెం మెత్తగా కాకుండా అలా పౌడర్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో బెల్లం వేసుకోవాలి. మనం కొబ్బరి ఎంతైతే తీసుకుంటామో దానికి డబల్ బెల్లం తీసుకోవాలి. నాలుగు వందల గ్రాములు బెల్లం తీసుకోవాలి. తీసుకొని కొంచెం వాటర్ పోయాలి. లో ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా డస్ట్ అలాంటివి వస్తే వడపోసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత అలా బాగా మొత్తం కరిగిద్ది. కరిగిన తర్వాత జస్ట్ మనకి దీ తీగ పాకం వస్తే చాలు. కొబ్బరి లడ్డుకి పాకం వచ్చే అవసరం ఏం లేదు. అలా జస్ట్ తీగ పాకం వస్తే చాలు. వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేయాలి. పెట్టి కొబ్బరిని వేయాలి. కొబ్బరిని వేసి మొత్తం కలపెట్టాలి. మొత్తం కలిసే విధంగా చుట్టూ మొత్తం కలబెట్టాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత అలా పాకం చివరికి వచ్చాక టూ టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేసాను. నెయ్యి వేసాక ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. తిప్పుతూనే ఉండాలి. మనం ఆపేసామంటే కొబ్బరి మాడిపోతుంది. నెక్స్ట్ కొంచెం ఇలాచి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లోనే ఉంచాలి. మనకి ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. అలా ఉండ అయితే చాలు. ఇంకా ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని చేతికి నెయ్యి రాసుకొని కొంచెం చల్లారాక ఉండలు చేసుకోవాలి. అలా అన్నీ మొత్తం ఉండలు చేసుకోవాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన కొబ్బరి లడ్డు రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోకండి. Thank you for watching.